నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. మన భారతదేశంకే తలమానికమైనటువంటి గొప్పనైనటువంటి రాష్ట్రము కాశ్మీర దేశం, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం. అందులో అత్యంత గొప్పనైనటువంటి ప్రకృతి రమణీయమైనటువంటి స్థానమునకు నెలవు ఈ పవిత్రమైనటువంటి రాష్ట్రం. ఇందులో ప్రవహించేటువంటి అత్యద్భుతమైనటువంటి తీర్థాలలో ప్రద్యుమ్న అనేటువంటి నది ఒక గొప్పనైనటువంటిది. చూస్తూ ఉన్నారు, అతి ఎత్తైన కొండల మధ్యలో నుంచి జారువారేటువంటి ప్రవాహము ఈ ప్రద్యుమ్న నది. ఇది చీనాబ్ నదికి ఉపనది. ఎత్తైనటువంటి కొండల మధ్యలో, రెండు ఎత్తైనటువంటి కొండల మధ్యలో ఇరుకున ఉన్నటువంటి లోయలో నుంచి ప్రవహించేటువంటి నది ఈ మహానది. ఈ నదీ తీర్థ సేకరణ కుమార్ విద్యాపీఠ బృందం అంతా కూడా పైనుంచి కిందికి దిగి ఈ అత్యద్భుతమైనటువంటి నది, పరమ పవిత్రమైనటువంటి నది. ఇందులో నీళ్లను మీరు చూడవచ్చు. చక్కనైనటువంటి శుద్ధత్వము, పవిత్రత్వం ఇవి రెండు కలిగినటువంటి ఒక గొప్పనైనటువంటి నది. ఈ తీర్థాన్ని ప్రద్యుమ్న నది అని పేరు. ఈ మహానది తీర్థాన్ని మనం జలలింగార్చనలో వినియోగించుకోబోతున్నాం. ఈ ప్రద్యుమ్న నది సేవనం అంటే వాటిని పవిత్రమైనటువంటి జల సేవనము ద్వారా మంచి ఆరోగ్యం కలుగుతుందని మనకు కేదార ఖండంలో చెప్పడం జరిగి ఉన్నది. అటువంటి గొప్పనైనటువంటి ప్రద్యుమ్న నది తీర్థము ద్వారా నిర్మితమయ్యేటువంటి జలలింగేశ్వరుణ్ణి దర్శించి పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యం పొందాలని ఈశ్వరుణ్ణి వేడుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా జలలింగార్చన మహోత్సవానికి ఆహ్వానిస్తూ జై గురుదత్త, జై జై గురుదత్త.